ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో, అదేవిధంగా ఖైరతాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు మరి వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ శాంతియుతమైన నిరసన ధర్నా కార్యక్రమానికి నాతో పాటు మా సహచర గౌరవ మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు హృదయపూర్వకంగా ఈరోజు వారందరికీ కూడా నమస్కారం చేస్తూ, ఈరోజు మనం అందరం కూడా తెలుసు, మన నాయకురాలు సోనియా గాంధీ గారు ఆ రోజున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మరి పార్లమెంట్ సభ్యులుగా ఇక్కడ ఉన్న పెద్దలు ఇక్కడే ఉన్నారు, హనుమంతరావు గారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ చట్టాన్ని తీసుకురావడానికి తనదైన శైలిలో పోరాటం చేసిన వ్యక్తులుగా ఈరోజు మన మధ్యలో ఉన్న తరుణంలో జాతీయ ఉపాధి హామీ పథకం ఈరోజు పేదవారికి సంబంధించిన పథకం ఇది. పేదవారికి ఉపాధి కల్పించాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్న ప్రధానమైన నిర్ణయం. పేదవాడికి రెండు పూటలు తిండి తినే విధంగా, ఈరోజు సమాజంలో గౌరవం ఉండే విధంగా, మొత్తం ప్రపంచవ్యాప్తంలో ఎక్కడ లేని విధంగా మరి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొదలుపెట్టే తరుణంలో ఎవరు పేరు పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసి జాతిపిత, మొత్తం యావత్ దేశానికే మరి పితామహుడిగా నిలబడ్డ స్వాతంత్ర సమరయోధుడు, అహర్నిశలు స్వాతంత్రం గురించి పోరాటం చేసిన ప్రధానమైన వ్యక్తిగా మరి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా, మరి మన రాహుల్ గాంధీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్ణయం తీసుకొని విజయవంతంగా దాదాపు ఇరవై సంవత్సరాలు ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొదలు పెట్టుకొని ఎవరికి కూడా ఉపాధి లేదు అని అనకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మన ప్రజానికానికి రెండు పూటలు వారి సొంతగా పని చేసుకునే పని దినాలు కల్పిస్తూ, పని దినాలకు అనుకూలంగా మరి వారికి మరి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు వారి పేరిట మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు పెట్టి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో పేదవాడికి రెండు పూటలు మరి పానీ పిలావ్ బై పానీ పిలావ్ ఎండ ఎక్కువ ఉంది కదా, ఓ దాని తరుణంలో పర్లేదు పర్లేదు బయట పోయి బయట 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 జో బయట జో. ఈరోజు ఆ తరుణంలో ఇంతకుముందు పెద్దలు పిసిసి అధ్యక్షుల వారు చెప్పినట్టు పేదవారి పైన ఎట్టి పరిస్థితుల్లో మనం కనికరించేది లేదని ఆలోచన భాగంలో ఇదే కొద్ది కొద్ది రోజు సంవత్సరాల క్రితం ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో కూడా కోతలు పెట్టిండ్రు జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి, తదుపరి మహాత్మా గాంధీ లాంటి ఆ మహాత్ముని పేరును తొలగిస్తే రాబోయే కాలంలో మొత్తం ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొత్తం ఎత్తివేయాలనే ప్రయత్నంలో ఒక ఆలోచనతో, ఒక దురాలోచనతో ముందుకు పోతున్న తరుణంలో గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా రైతు సోదరులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలకు సంబంధించి లేకుంటే ఆ పేదవారు కూడా ఆలోచన చేసి తప్పకుండా దీనిపైన పోరాటం చేయాల్సిందిగా ఈ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో మరి జరుపుతా ఉన్న ఈ నిరసన, శాంతియుతమైన నిరసన కార్యక్రమానికి సంబంధించి మనము పెద్ద పెట్టిన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి ఈ ధర్నా కార్యక్రమం సందర్భించి మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మరి దళిత కాంగ్రెస్, అదేవిధంగా ఓబీసీ సెల్కు సంబంధించి, ఎస్టీ సెల్కు సంబంధించి వీరందరూ కూడా ప్రతి గ్రామానికి మనం వెళ్ళి ఏ విధమైన కుట్ర జరుగుతా ఉంది, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసేసే కుట్ర జరుగుతుందని ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
కార్యక్రమాన్ని విజయవంతంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి కోట నీలిమ గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడికి వచ్చిన గౌరవనీయుల మంత్రివర్యులందరికీ, ఎమ్మెల్యేస్కి, మా ఆదర్శమైన, మా ఇన్స్పిరేషన్ అయిన పిసిసి ప్రెసిడెంట్ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ధన్యవాదములు. మాకు ఈ దోవ చూపించి గైడ్ చేసి ఈ రోజున ఇంత ఇంపార్టెంట్ ఒక ప్రొటెస్ట్ని ఆర్గనైజ్ చేయడానికి నిర్దేశాలు ఇచ్చినట్టు, అలాగే మాకు నిన్న రాత్రి నుంచి ఆదేశాలు ఇస్తూ, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎలా చేయాలి విజయవంతంగా ఈ ప్రోగ్రామ్ని ఎలా ఎలా చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన గవర్నర్ హనుమంతరావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన అన్ని డిస్ట్రిక్ట్స్, ఖైరతాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ అన్ని డిస్ట్రిక్ట్స్ ముఖ్య నాయకులకి, అలాగే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్కి అందరికీ.